అండి.
నమస్తే.
తెలంగాణనేనా?
తెలంగాణ.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక పరిపాలన చేంజ్ అయింది కదా, ఆ పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఎవరి పరిపాలన వాళ్ళదే గొప్పదనుకుంటారు. ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. స్వతంత్రం వచ్చిన సంవత్సరంలో రోడ్డు పక్క రోడ్డు పక్కనే ఉన్నాడు, ఉన్నవాడు ఎదుగుతూ ఉన్నాడు. ఆ మార్పు ఎక్కడ కనిపించలే.
కనిపిస్తలేదు.
కనిపించినప్పుడు ఏమని చెప్పాలి?
సో చెప్పారు 2 లక్షల రుణమాఫీ, free bus, free current, free అన్ని, అంటే చెప్పారు కదా ఫ్రీ గ్యాస్ అని చెప్పేసి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఒక్కటైనా మీకు నెరవేరిందా, నెరవేరలేదా?
అవన్నీ నాకేం వర్తించవు. వర్తించిన వాళ్ళని అడిగితే అడిగి సమాధానం వస్తుంది.
వర్తించవు.
అవి వర్తించే వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం వస్తుంది.
సో ప్రభుత్వంపై మీ ఒపీనియన్ ఏంటి అసలు? ప్రభుత్వం అనేది
ఎవరి పాలన వాళ్ళకే గొప్పగా ఉంటుంది, అంతే.
గొప్పగా ఉంటుంది. మన పేదవాళ్ళకి మన బతుకులు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వల్ల చేంజ్ అవుతాయా, చేంజ్ కావా?
చేసినప్పుడు చెప్పుకుందాం.
ఇప్పటివరకే చేయలేరు, కనపడలేదు.
ప్రస్తుతానికి ఏం కనపడలా.
ఎందుకలా?
కనపడితే చెప్తాం. ఎందుకలా అంటే వాళ్ళు చేయాలి.
కేసీఆర్ ప్రభుత్వం బాగుందా?
ఏ ప్రభుత్వం వచ్చినా ఎక్కడేం కనపడలేదు.
సో కేసీఆర్ వచ్చినప్పుడు ఈ హైదరాబాద్ అని కొంచెం డెవలప్ అయింది కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి అసలు?
హైదరాబాద్లో మారుపూర్లో గల్లీలో ఉండేవాళ్ళు, నాకు ఏం తెలుస్తుంది అది ఎంత అభివృద్ధి అయింది లేదనేది. కార్లలో తిరుగుతూ ఫ్లైట్లో తిరుగుతుంటే తెలుస్తూ ఉంటుంది. నాకు అవకాశం లేదు కాబట్టి తెలియదు.
తెలియదు. ఓకే, thanks అండి.
Okay, welcome.
So పరిపాలన ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీకు?
బాగానే ఉంది, పర్వాలేదు, బాగానే ఉంది.
కాంగ్రెస్ పరిపాలన బాగుందా? కేసీఆర్కి కాంగ్రెస్కి డిఫరెన్స్ ఏంటి అసలు?
కేసీఆర్ అంటే ఆయన హయాంలో కొన్ని ప్రాజెక్ట్ కట్టారు, చాలా అప్పులు అయినాయి కదా తెలంగాణ రాష్ట్రానికి. ఈయన హయాంలో ఏమైందంటే చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో అది చెరువుల్లో కబ్జాలు చేసిన జాగా ఖాళీ చేపిస్తుండు. అది కూడా బాగానే హైడ్రా అని వచ్చి.
సో ఎన్విఎన్స్ కన్వెన్షన్ హాల్ కూల్ చేశారు కదా నాగార్జున గారిది.
అవును,
సో దానిపై మీ అభిప్రాయం అనేది కరెక్టా రాంగ్ అసలు అది?
కరెక్టే కరెక్టే, మేము కూడా విచారించాము, కరెక్టే ఉంది. అది కూడా 3 ఎకరాలు చెరువు ల్యాండ్ని కబ్జా చేయడం జరిగింది. అందుగురించి గవర్నమెంట్ చర్యలు తీసుకుని దాన్ని కూలగొట్టడం జరిగింది.
కూలవడం జరిగింది. సో కవిత గారు రీసెంట్గా బెయిల్ మీద రిలీజ్ అయ్యారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఇంకా వాళ్ళ పార్టీ లేదు, వాళ్ళ గురించి మనం మాట్లాడిన లాభం లేదు.
వేస్టా?
నిక్కర్ కేసులో ఏమో అందరికీ తెలుసు, 2-3 వేల కోట్లు, లక్షల కోట్ల వరకు అవినీతి ఉంది వాళ్ళ మీద. ఆమెకు బెయిల్ రావడమే గొప్ప. 166 రోజుల తర్వాత బెయిల్ ఇచ్చిర్రు మాకు.
సో ఆమెకి శిక్ష పడడం కరెక్టే అని అంటున్నారు, కరెక్టేనా?
కరెక్టే.
సో మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు వచ్చి 9 మంత్స్ అవుతుంది.
అవును
మన దేశంలో చాలా అంటే చాలా పేదవాళ్ళు ఉన్నారు. తిండి తినలేక, ఉండడానికి గింత జాగా లేక, వర్షంలో తడుచుకుంటూ ఎండలో ఎండుకుంటూ చాలా మందిని చూస్తున్నాం. చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళు, వృద్ధురాలు దాకా కూడా ఉన్నారు.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమైనా న్యాయం జరుగుతుందా, జరగదా?
న్యాయం జరుగుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, ఆయన అప్పు కూడా తెలియదు ఇంకా బయటికి ఎక్కడ. ఇప్పుడు నడిపిస్తున్నాను ఆయన కేసీఆర్ అప్పులు కట్టినాకే సరిపోతున్నాయి.
ఈ మధ్యలో రైతులకు రుణమాఫీ చేశారు కదా, 45,000 కోట్లతో రుణమాఫీ చేశారు, బాగానే ఉంది. మరి బస్సు కూడా ఫ్రీ ఉంది మహిళలకు, కరెంట్ కూడా ఫ్రీ ఇచ్చారు. ఇప్పుడు గృహలక్ష్మి పథకం కొంతమంది పెట్టుకున్నారు కదా, అది కూడా అమలు చేస్తా అని చెప్పారు. నెక్స్ట్ మంత్ ఏమో రేషన్ కార్డు కూడా అమలు చేస్తా అంటున్నారు. ఒకటి ఒకటి చేసుకుంటే ఇంకా వస్తున్నారు వస్తున్నారు ఒకటి ఒకటి చేసుకుంటూ.
వస్తుంటారు. సో ఈ ప్రభుత్వం అయితే బెటర్ అంటున్నారు మీరు.
ప్రభుత్వం అయితే పర్వాలేదు, ఎక్కడ న్యూసెన్స్ అయితే ఏం లేవు. ఇంకా గంజాయి వాళ్ళకు కూడా ఫుల్ స్ట్రిక్ట్ చేశారు పోలీసులు.
డ్రైనేజీలపై ఏమైనా యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా?
తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు,
తీసుకుంటారు. సో పేదలకు న్యాయం జరుగుతుందా జరగదా ఈ ప్రభుత్వం వల్ల?
న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది.
జరుగుతుందా? Thanks అండి. సో ఈ పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు రేవంత్ రెడ్డిది?
ఏ ప్రభుత్వం వచ్చినా మా ఉన్న కష్టాలు మాకున్నాయి అంతే.
కష్టాలు మారలేవా?
ఏం మారలే.
ఎందుకు?
ఏం మారుతుంది? అన్ని రేట్లు పెంచేసి ఇది చేస్తే ఏం మారుతుంది?
ఎందుకు అండి? అత్త కోడలికి 2500 ఇస్తా అని చెప్పేసి అని అన్నారు కదా, రాలేదా మీకు?
ఏడా వచ్చినాయి? మాకైతే రూపాయి కూడా రాదు ప్రభుత్వం నుంచి, ఎప్పుడు కూడా రాలేదు, ఏమీ రాలేదు.
రాదా? సో ఈ గణపతి ఇప్పుడు రీసెంట్ మనం చూసుకున్నది వినాయక చవితి దగ్గరలో ఉంది. దీనిపై కొంతమంది పోలీసులు కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి వీటిపై. అలా ఎప్పుడైనా మీకు జరిగిందా?
మేము ఎంత కష్టం చేస్తే లాభం అనేది రావట్లేదు, అంతా లుక్సానే ఉంది అన్ని దాంట్లో. worker మాత్రం పైసలు మంచి కావాలంటారు, జనాలు అయితే పైసలు ఇయ్యరు అంతే,
జనాలు పైసలు ఇవ్వరు.
ఇవ్వరు.
సో చాలా మంది పేదవాళ్ళని
మందులకే మాత్రం మందులు బాబులు మంచి పెడతారు, ఇక్కడికి బొమ్మల దగ్గర వచ్చేసరికి రూపాయి ఇయ్యరు.
ఫ్రీ బస్ పెట్టారు కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఫ్రీ బస్ ఉండి ఏం లాభం?
ఫ్రీ బస్.
ఎవరో ఒకరు ఎక్కుతారు, లేకున్నా ఒకటే, ఉన్నా ఒకటే. ఫ్రీ బస్
ఆడవాళ్ళు ఫ్రీ బస్ పెడితే మాత్రం పక్క దేశానికి వెళ్ళి కూడా వేరే ఊరికి వెళ్ళి కూడా జాబ్స్ చేసుకోలే అంత ధైర్యం వాళ్ళకు ఉంటుంది అని చెప్పేసి అని ప్రభుత్వం అంటుంది. దానిపై మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఈడనే ఉన్న వాళ్ళకి జాబ్లు సరిగ్గా ఇస్తే బాగుంటుంది కదా, పక్క దేశంకి ఏం పోయేది ఉంది?